శ్రీకాకుళం జిల్లాలోని ప్రజలంతా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని, అందరి భాగస్వామ్యంతో అభివృద్ధిలో జిల్లా ముందడుగు వేయాలని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ ఆకాంక్షించారు.
శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది వేడుకలు ఆదివారం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కళావేదికలో పర్యాటక శాఖ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఉగాది ఉత్సవాలకు జిల్లా కలెక్టర్, శ్రీకాకుళం శాసనసభ్యులు జాయింట్ కలెక్టర్తో కలిసి పాల్గొన్నారు. మంగళ వాయిద్యాల నడుమ పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. అనంతరం జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ముందుగా జిల్లా కలెక్టర్, శ్రీకాకుళం శాసనసభ్యులు జిల్లా ప్రజలకు శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ షడ్రుచులు కలిగిన ఉగాది పచ్చడి ప్రాచుర్యాన్ని వివరించారు. జిల్లాలో P4 survey చేయడం ప్రారంభమవుతుందని పేర్కొన్నారు. సర్వే వల్ల బడుగు బలహీన వర్గాల వారికి మంచి జరుగుతుందన్నారు. P4 కార్యక్రమం ఉగాది పర్వదినాన అమరావతిలో ప్రవేశపెట్టడం చాలా శుభపరిణామమని అన్నారు. ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ ఫలాలు ప్రజలకు సంతృప్తి స్థాయిలో అందడంతో తెలుగు సంవత్సరాది శ్రీ విశ్వావసునామ ఉగాదికి స్వాగతం పలుకుతున్నాయని అన్నారు. ఆత్మీయ అనుబంధాన్ని గుర్తు చేసే పర్వదినం ఉగాది పండుగ అని, షడ్రుచులు మేళవించిన ఉగాది పచ్చడి వలె ప్రభుత్వ పథకాలు ప్రజలకు చేరవేయడంలో పూర్తి బాధ్యత తీసుకుంటామని హామీ ఇచ్చారు. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో ప్రకృతి అన్ని విధాలా కరుణించి జిల్లాలో సమృద్ధిగా వర్షాలు కురిసి సిరులు పంటలు పండాలని, ప్రజలందరూ ఆయురారోగ్యాలతో తులతూగాలని ఆశాభావం వ్యక్తం చేశారు. వేద పండితులు అతిథులకు వేద ఆశీర్వచనం పలికారు. వేద పండితులను అతిథులు సత్కరించారు. శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది సందర్భంగా ప్రముఖ పండితులు దైవజ్ఞ ధర్మపురి గౌరీశంకర శాస్త్రి పంచాంగ శ్రవణంతో కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సంవత్సరంలో అంతా మంచి జరుగుతుందని అన్నారు. గత 20 సంవత్సరాల నుండి ఆదాయం కన్నా వ్యయం అధికంగా ఉండేదని, ఈ సంవత్సరం ఆదాయం కన్నా వ్యయం తక్కువ అన్నారు. రైతులకు ఆనందకరమైన సంవత్సరం అన్నారు. ఈ సంవత్సరం 2 చంద్రగ్రహణాలు ఉన్నాయన్నారు. ఆదాయ, వ్యయం, రాజపూజ్యం, అవమానం తదితర వివరాలను రాసుల వారీగా వివరించారు. తదుపరి పంచాంగ పఠనాన్ని చేసిన ధర్మపురి గౌరీశంకర శాస్త్రికి దేవాదాయ శాఖ ఎంపిక చేసిన అర్చకులు, జిల్లా కలెక్టర్, ఇతర అధికారులు దుస్సాలువ పుష్పమాలతో సత్కరించారు. శాసనసభ్యులు గొండు శంకర్ మాట్లాడుతూ కార్యక్రమంలో పాల్గొన్న వారికి శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ ఉగాది పచ్చడి ఎలా ఉందో అలాగే మన జీవితాలలో కూడా ఒడిదుడుకులు వస్తాయని, అంతిమంగా విజయం అందరికీ వరించాలన్నారు. ప్రభుత్వ సుపరిపాలన, సంక్షేమ ఫలాలు ప్రజల జీవితానికి సంతోషాల తోరణాలు అని పేర్కొన్నారు. జాయింట్ కలెక్టర్ ఫర్మాన్ అహ్మద్ ఖాన్ మాట్లాడుతూ అందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలిపారు. ఈ రోజు మీరు ఎంత సంతోషంగా ఉన్నారో జీవితాంతం అంతే సంతోషం అందరికీ లభించాలన్నారు. ఈ వేడుకలకు జిల్లా రెవెన్యూ అధికారి ఎం వెంకటేశ్వరరావు, ఇతర శాఖల అధికారులు, సామాజిక సేవా సంస్థల ప్రతినిధులు, కవులు, కళాకారులు పాల్గొన్నారు.
ఇయర్లో మనం ఒక అడుగు ముందుగా వేస్తున్నాం. సో కాబట్టి అదే చెప్తూ మళ్ళీ ఒకసారి అందరికీ ఉగాది శుభాకాంక్షలు. మన స్టేట్ గవర్నమెంట్ తరఫున ఈ ప్రోగ్రామ్ పెట్టడం జరుగుతుంది. ఇదే రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఒక చాలా important programme P4, okay, public private పార్ట్నర్షిప్తో పాటు పీపుల్, ఓకే, సో అది కూడా లాంచ్ అయిపోతున్నాం. సో ఉగాది నాటికి అది కూడా చాలా ఇంపార్టెంట్ ప్రోగ్రామ్. మీ అందరికీ బహుశా ఇప్పటి వరకు తెలిసే ఉంటుంది, మనం ఒక P4 survey కూడా మనం చేస్తున్నాం. అంటే మన ఎంటైర్ మన సొసైటీలో కింద ఉన్న 20% మందికి పైన ఉన్న ఒక 10% ఇంపార్టెంట్ అంటే హై నెట్వర్క్ ఇండివిజువల్స్ ఉండొచ్చు, లేకపోతే రిచ్ పర్సన్ కొంచెం బాగా డబ్బు సంపాదించిన వాళ్ళు ఉండొచ్చు, ఒక మంచి స్టేటస్లో ఉండొచ్చు, వాళ్ళు కింద వాళ్ళు చూసుకోవాలి. ఓకే, దీనికి గవర్నమెంట్ ఒక సపోర్టింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇస్తుంది, ఒక వ్యవస్థ మనం క్రియేట్ చేస్తున్నాం.
షడ్రుచులతో ఒక్కొక్కటి డిఫరెంట్ టేస్ట్ ఉన్నా అన్నీ కలిసేటప్పుడు మంచి టేస్ట్ వస్తుంది. సో చేదు ఉంటుంది, పులుపు ఉంది, తీపి ఉంది, అలాగా కారం ఉంది, అన్ని రకాలుగా ఉంటాయి. So finally it's become tasty. So అలాగే మన లైఫ్ కూడా ఎన్నో రకాల ఒడిదుడుకులు అవుతుంటాయి. మనం అందరం కలిసి పని చేస్తుంటాం. ఒక దగ్గర ఒక ఇంట్లో సొంత కుటుంబ సభ్యులు, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, భార్యాభర్తలు, పిల్లల మధ్యలోనే చిన్న చిన్న అభిప్రాయాలు వస్తుంటాయి. అలాగే మనం అందరం కూడా కలిసి పనిచేసేటప్పుడు ఎన్నో ఒడిదుడుకులు వస్తాయి, ఒత్తిడులు వస్తాయి, ఆనందం వస్తుంది, అన్నీ వస్తాయి. సో ఫైనల్లీ మనం అంతిమంగా మనం విజయం సాధించాలి. మనం మన జిల్లాని పురోభివృద్ధిలోకి ముందుకు తీసుకెళ్ళాలి. జిల్లా ప్రజలందరూ సంక్షేమంగా ఉండాలనేదే మన అందరి యొక్క ముఖ్య ఉద్దేశం.
ఉగాది అంటే నూతన సంవత్సరం. సో నా మెసేజ్ ఒకటి మాత్రమే, ఈరోజు మీరు అందరూ హ్యాపీగా ఉంటారు కానీ మొత్తం సంవత్సరంకి కూడా అదేలాగా మీరు సెలబ్రేట్ చేసి మీ లైఫ్ కూడా హ్యాపీగా ఉన్నారు, మీ కుటుంబం వాళ్ళు కూడా హ్యాపీగా ఉన్నారు.